ఒకటి రెండు రోజులుగా అటు ఇండస్ట్రీలోనూ ఇటు బయట కూడా రాజేంద్రప్రసాద్ గురించి చర్చ నడుస్తుంది. మొన్న జరిగిన ఒక ఈవెంట్ లో రాజేంద్రప్రసాద్ మాట్లాడిన తీరే అందుకు కారణం. ఆ ఈవెంట్ లో ఆయన ఒకవైపున రోజాపై, మరోవైపు మురళీమోహన్ పై, ఇంకోవైపు అలీపై నోరు పారేసుకోవడమే అందుకు కారణం. ఈ విషయంపై అలీ సున్నితంగానే స్పందించినా చాలా మంది రాజేంద్రప్రసాద్ తీరును తప్పుపట్టారు. ఇటీవలి కాలంలో రాజేంద్రప్రసాద్ ఇలా నోరు పారేసుకోవడం ఎక్కువైపోయిందంటూ అసహనాన్ని వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రాజేంద్రప్రసాద్ మాట్లాడుతూ, నా మాట తీరును అలీ సీరియస్ గా తీసుకోలేదు. ఈ విషయాన్ని పెద్దది చేయొద్దని అతను చెప్పాడు కూడా. కానీ ఎవరో ఉద్దేశపూర్వకంగానే ఈ విషయాన్ని పెద్దది చేయాలనుకుంటే దానికి మనం చేయగలిగింది కూడా ఏమీ లేదు. ఇక్కడ మేమంతా ఒకరినొకరం ఎంతో ప్రేమతో ఉంటాం. ఆ మాత్రం సెంటిమెంట్స్ లేకపోతే మేము కలిసి ఇంత దూరం ప్రయాణం చేసేవాళ్ళం కాదు కదా. అలీ మళ్ళీ నాకు కాల్ చేసి జరిగింది మర్చిపోమని చెప్పాడు. ఏదేమైనా జరిగిన దానికి నేను చాలా హర్ట్ అయ్యాను అని అన్నారు. ఏదేమైనా జరిగిన దానికి నేను చాలా హర్ట్ అయ్యాను అని అన్నారు. జీవితంలో ఇంకెప్పుడు కూడా ఎవరిని నువ్వు అని సంబోధించను. ఇకపై ఎవరినైనా మీరు అనే పిలుస్తాను. ఇలా పిలవడం నేను ఎన్టీఆర్ గారి దగ్గర నేర్చుకున్నాను. నేను మాట ఇస్తున్నాను, ఈ క్షణం నుంచి నా చివరి శ్వాస వరకు అందరినీ మీరు అనే పిలుస్తాను. అందరికీ మర్యాద ఇచ్చే మాట్లాడతాను అని అన్నారు.